ఇదిగో గుండెను తాకే ఎమోషనల్ లవ్ బ్రేకప్ కథ, కొత్తగా లోతుగా ఫీల్తో. చివరి సందేశం ఒక ప్రేమ విరహ కథ. అర్జున్ అండ్ మాధవి ఇద్దరు ఒకే కాలేజీలో చదివారు. మొదట ఫ్రెండ్స్, తర్వాత స్లోగా మాటలు, అంతలోనే ప్రేమ. ఒకరినొకరు చూసుకుంటే చాలు రోజంతా సంతోషంగా ఉండేవారు. అర్జున్కి ఒక కల, ఆమెకు మంచి జీవితం ఇవ్వాలి. అందుకే జాబ్ కోసం రోజంతా ట్రై చే రాత్రి ఆమెతో కాల్స్, ఇలా అతను తన శక్తి మేరకు ప్రయత్నించేవాడు. కానీ మాధవి మాత్రం ఒక విషయం అర్థం చేసుకోలేదు. అతను బిజీగా ఉన్నప్పుడన్నీ తన కోసమే అని. ఒకరోజు ఆమె కోపంగా మెసేజ్ చేసింది, నీ దగ్గరికి నేను ప్రాధాన్యత కాదనుకుంటా, నువ్వెప్పుడూ బిజీ, ఇక మనం ఇవి కొనసాగించలేం. అర్జున్ వెంటనే కాల్ చేశాడు, కానీ ఆమె రిసీవ్ చేయలేదు. చివరికి ఆమె ఒక వాక్యం పంపింది, మూవ్ ఆన్. అర్జున్ ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా, ఎంత ప్రేమతో మాట్లాడినా ఆమె మనసు మారలేదు. ఆ రోజు నుండి అతను రోజు అదే మెసేజ్ చూస్తూ నిద్రపోయేవాడు. కొన్ని నెలల తర్వాత మాధవి ఒకరోజు అతని ప్రొఫైల్ తెరిచి చూసింది. అతను పోస్ట్ చేసిన ఒక ఫోటో మీద గదిలో టేబుల్ మీద ఒక పాత డైరీ, దాని పక్కన I was not a busy, I was building a future for us అనేది రాసింది. ఆమె కళ్ళల్లో నీళ్ళాగలేదు. వెనక్కి వెళ్ళాలని, క్షమించు అని చెప్పాలని అనుకుంది. కానీ అర్జున్ చివర్లో రాసిన లైన్ చూసింది, కొన్ని ప్రేమలు తప్పవు, కానీ ఆ ప్ర ప్రేమను కాపాడు కాపాడలేని వాళ్ళు తప్పిపోతారు. ఆమె ఫోన్లో టైప్ చేసింది, can we talk? కానీ అర్జున్ ఆ రోజు సోషల్ మీడియాలో ఒక మాట పెట్టాడు, విడిచే వాళ్ళు తిరిగి రావడం చాలాసార్లు ఆలస్యం అవుతుంది. మాధవి సందేశం చదివి అర్జున్కి రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే ప్రేమ మాత్రం ఉంది, కానీ గాయం మాత్రం ఇంకా నొప్పిస్తుంది.
నాకేదో.
నీతి: ప్రేమలో అర్థం చేసుకోవడం ఒక మాట కాదు. ఒకరు మన కోసం పోరాడుతున్నప్పుడు మనమే వదిలేస్తే తర్వాత ఎంత ప్రేమ ఉన్నా తిరిగి మొదలవ్వదు.